Welcome to Y News. నేను మమతా.
స్వార్థం, అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా ధర్మపాలన అందించాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిపై ఉందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. ఇవాళ గాంధీ సత్రం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు విచ్చేశారు. యనమల సమక్షంలో చైర్మన్గా కొండల రామకృష్ణ, పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు కూటమి నేతలతో జ్యోతి ప్రజ్వలన చేసిన యనమల జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ గాంధీ సత్రంకు ఎంతో విశిష్టత ఉందని, పేరెన్నికగన్న గాంధీ సత్రం ఖ్యాతిని మరింతగా పెంపొందించేలా ధర్మకర్తల మండలి సమిష్టి కృషి చేయాలని యనమల కోరారు. ఇందుకోసం ఆదాయం, వనరులను పెంపొందించుకోవాలని, కమర్షియల్ కాంప్లెక్స్ ద్వారా సమీకరించుకోవచ్చన్నారు. లోగడ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించడం వల్ల సత్రం ఆర్థిక పరిపుష్టి సాధించిందన్నారు. ఆ దిశగా ప్రస్తుత పాలక మండలి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే ఎమ్మెల్యే యనమల దివ్య ప్రభుత్వ పరంగా చేయాల్సిన సహకారం అందిస్తారన్నారు. నామినేట్ పదవులకు ఎంపిక ప్రక్రియ పూర్తిగా స్థానిక నాయకులతోనే పూర్తి చేశామన్న యనమల ఎంపికలో ఎలాంటి స్వార్థం, బంధుప్రీతి చూపిస్తే తానే రంగంలోకి దిగుతానని హెచ్చరించామని, నాయకులంతా సమన్వయంతో పనిచేసి కమిటీల ఎంపికలో అందరికీ సముచిత స్థానం ఇచ్చారన్నారు. ఎన్నికల్లో నిస్వార్థంగా పనిచేసిన నాయకులతో పాటు పార్టీ సానుభూతి పరులకు కూడా అవకాశం కల్పిస్తామన్నారు. ఇక భాగస్వామ్య ధోని సేన, బీజేపీలకు వచ్చే కమిటీల్లో అగ్రతాంబూలం ఇస్తామన్నారు.
ఇంచుమించు మన నియోజకవర్గంలో చాలా కమిటీలు వేశాం, ఒకటి రెండు తప్ప. చాలామంది అనుకుంటారు ఈ కమిటీలన్నీ కూడా మేమే కూర్చుని గదుల్లో వేసామని. కూర్చోవడం గదిలో కూర్చోండొచ్చు, కానీ వేయడం మాత్రం స్థానిక నాయకులే వేసుకున్నారు. ఎక్కడైనా తప్పు జరిగితే నేను సర్దిద్దుతాను తప్ప మీ కమిటీలు మీరు వేసుకోండి అని చెప్పాం. అట్లాగే ఈ టౌన్ కమిటీ, గాంధీ సత్ర కానీ మిగతా ఎండోమెంట్ కమిటీలు కానీ అప్పుడు ఉన్నటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో పెద్ద నాయకులు అందరికీ అప్పచెప్పి మీరే వేయండి, తేడా వేస్తే నేను మరి సరి చేయవలసి వస్తుందని కూడా చెప్పాను. అట్లాగే మండలాల్లో కూడా అలాగే వేశారు. అంచేత ఏంటంటే మనం చిత్తశుద్ధితోటి ఏ పని చేసినప్పుడు కూడా ఎవరు తప్పు పట్టరు. అదే వాళ్ళకి చెప్పడం జరిగింది. మన సొంత మనుషులని, సొంత కులం అని, లేకపోతే మనకేదో కూడబెడుతున్నారని వేస్తే ప్రజలు విమర్శిస్తారు, పార్టీలు కూడా విమర్శిస్తాయి. అటువంటి సమస్య తీసుకురాకుండా మీరు కమిటీలు వేసుకోండి. లిస్టు నా దగ్గర తీసుకొస్తే ఫైనల్గా చూస్తాను. ఎవరైతే ఇన్ని సంవత్సరాలు మొన్న ఎలక్షన్లో కష్టపడి పనిచేశారో మనకి ఎలక్షన్లో డైరెక్ట్గా పనిచేయకపోయినప్పుడు కూడా మనకి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆలోచించి మీరు మంచి కమిటీలు వేయండి అంటే ఇందాక సత్యనారాయణ చెప్పాడు, బ్రహ్మాండంగా అందరినీ కూడా ఎంపిక చేశారు, ఎవరు కూడా పేరు పెట్టలేరు. ఆ విధంగానే ప్రతి ఒక్కరికి జనసేన నుంచి ఒకరికి ఇచ్చారు, మిగతా అంతా తెలుగుదేశం వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ మిస్ అయిందంటే బీజేపీ వాళ్ళు మిస్ అయ్యారు. బీజేపీ వాళ్ళకి నెక్స్ట్ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళకే ప్రముఖమైనటువంటి పాత్ర ఇస్తాం. ఎంచేతంటే ఈ కూటమికి సంబంధించినటువంటి కమిటీలు, ఒక పార్టీ అయినప్పటికీ కూటమికి సంబంధించిన కమిటీలు కాబట్టి, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు కాబట్టి తప్పకుండా వాళ్ళకి కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో మంచి అవకాశం ఇచ్చే విధంగా చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అది ఎవరూ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. జనసేన చాలా చోట్ల వేసాం. అదేవిధంగా జనసేనలో ఒకటి రెండు మిస్ అయ్యాయి, బీజేపీలో ఒకటి రెండు మిస్ అయ్యాయి. ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఈ భర్తీ చేస్తామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. రెండోది వచ్చేటప్పటికి పదవులు ఒకసారి వద్దన్నగానే వస్తూ ఉంటాయి, ఒకసారి కావాలనుకున్నప్పటికీ రావు. అందుచేత వచ్చినటువంటి పదవుల్ని కాపాడుకోవడం ఎట్లా అనేటువంటిది ముఖ్యం. ఇప్పుడు ఎంపిక కాబట్టి గాంధీ సత్రకు ఎంపిక కాబడినటువంటి ఈ కమిటీ ఏదైతే ఉందో, ఇందాక మన వాళ్ళు చెప్పారు ఈ గాంధీ సత్రకి పెద్ద చరిత్ర ఉందని. ఆ చరిత్ర ఉన్నటువంటి ఈ గాంధీ సత్రాన్ని వీళ్ళ టైంలో ఒక చరిత్ర సృష్టించాలి. ఆ చరిత్ర ఏంటంటే గాంధీ సత్రం యొక్క ఆదాయం ఇంకా పెంపొందించాలి. వీళ్ళకు ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా బాగా ఉపయోగించుకుని వాటికి కావాల్సిన విధంగా కమర్షియలైజ్ చేస్తే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు మనకి గాంధీ సత్రం ఇంకా మంచి పేర్లు వస్తాయి. ఆ రోజున తెలుగుదేశం హయాంలోనే చాలా శాంక్షన్లు ఇప్పించాం. దాని ఫలితంగానే ఈనాడు షాపులు రావడం, కొంత కాస్త కోస్త ఆదాయం వస్తుంది. అంతకంటే వీళ్ళ టైంలో పెద్దబాబు వీళ్ళ టైంలో మంచి మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ మనకి ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించడమే కాకుండా అవినీతి లేకుండా, స్వార్థం లేకుండా సక్రమంగా నిర్వహించి ఆ యొక్క పవిత్రత కలిగినటువంటి గాంధీ సత్రాన్ని మరింత ఉన్నత స్థితికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఆ విధంగా తీసుకొస్తారనే నమ్మకంతో ఈ గాంధీ సత్రాన్ని మీ చేతుల్లో పెట్టాం. అంటే అది మీరు ఆ విధంగా పనిచేస్తారని భావిస్తూ ఉన్నాం. ఇకపోతే ఇంకా మిగతా చాలా కమిటీలు ఉన్నాయి, అదేవిధంగా పార్టీ కమిటీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నాం. అందరికీ కూడా కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో దాంట్లో అవకాశం వస్తుంది. ఆ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఆ సద్వినియోగపరచుకుంటే ప్రజల్లో మనకు మంచి పేరు వస్తుంది.